హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. నేనండి మీ రాజాబాబు అండి. మనం ఎక్కడైతే ఇన్వెస్ట్మెంట్ పెట్టుకుంటే తక్కువ టైంలో మంచి రిటర్న్స్ వస్తుందో అలాంటి ఏరియా అండి. ఇప్పుడు ఎక్కడైతే మనకు ఐకానిక్ బ్రిడ్జ్ రాబోతుందో, మన అమరావతి మూలపాడులో ఆల్రెడీ క్రికెట్ స్టేడియంని ఆనుకుని ఉన్న క్రికెట్ స్టేడియంని ఆనుకుని మంది మూలపాడులో 70 ఎకరాల mega gated community, CRDA RERA approved project అండి. మన ప్రాజెక్ట్ 100% వాస్తు, క్లియర్ డాక్యుమెంట్స్తో బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కల్పిస్తున్నామండి. మన ప్రాజెక్ట్కి ఒక 2 కిలోమీటర్ డిస్టెన్స్లో 2500 ఎకరాల సీతాకోక చిలకల పార్క్ ఆల్రెడీ ఉందండి. అలాగే మన సరౌండింగ్స్లో మన ప్రాజెక్ట్కి ఒక 1.5 కిలోమీటర్లు ఇన్నర్ రింగ్ రోడ్ రాబోతుంది. ఈ ఇన్నర్ రింగ్ రోడ్డుకి 1.5 కిలోమీటర్ లోపల మన ప్రాజెక్ట్ అనేది ఉంటుందండి. మన ప్రాజెక్టులో అన్నీ కూడా 40 అడుగుల సీసీ రోడ్లు, under ground drainage, electricity, avenue plantation, అలాగే ప్రతి ప్లాట్కి వాటర్ ట్యాప్ కనెక్షను, అలాగే ప్రాజెక్ట్లో swimming pool, club house, function hall, indoor, outdoor games ఇస్తున్నామండి. మన ప్రాజెక్టు ఎస్బీఐలో అప్రూవల్ ఉంది. ఆల్రెడీ 70% బ్యాంక్ లోన్ ఫెసిలిటీ అనేది మనం కల్పించడం జరుగుతుంది. మన ప్రాజెక్టులో 183 గజాలు, 150 గజాలు, 200 గజాల ప్లాట్స్ అందుబాటులో ఉన్నాయి. బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా కల్పిస్తున్నాము. మన ప్రాజెక్ట్కి 1 కిలోమీటర్లో మీకు ఐకానిక్ బ్రిడ్జ్ రాబోతుంది. అలాగే 1.5 కిలోమీటర్లో ఇన్నర్ రింగ్ రోడ్ రాబోతుంది. ప్రాజెక్ట్ని ఆనుకుని ఆల్రెడీ క్రికెట్ స్టేడియం అనేది ఉందండి. మీరు ఇప్పుడు పెట్టే ఇన్వెస్ట్మెంట్ తక్కువ టైంలో మంచి రిటర్న్స్ వచ్చే ఏరియా అండి ఇది. మీరు కనుక ఇన్వెస్ట్ చేయాలనుకుంటే మీకు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వగలరు. మన ప్రాజెక్ట్కి 5 కిలోమీటర్లు మీకు ఇబ్రహీంపట్నం సర్కిల్ వస్తుంది. అలాగే 10 కిలోమీటర్స్లో ఔటర్ రింగ్ రోడ్ పరిటాల కంచాల వస్తుందండి.